V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి చరిత్రలో ఎన్నడూ లేనంత మెజారిటీతో నాదెండ్ల మనోహర్ విజయం సాధించడం పట్ల తెనాలిలో సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. నాదెండ్ల అద్భుతమైన విజయం సాధించిన నాటి నుండి గత రెండు రోజులుగా తెనాలిలో విజయోత్సవాలు జరుగుతున్నాయి. ఒకవైపు తెనాలి పట్టణంలోని పలు వీధుల్లో అభిమానులు బాణాసంచా కాలుస్తూ నృత్యాలు చేస్తుంటే, మరోవైపు జనసేన కార్యాలయం వద్ద యువత ఆనందోత్సాహాలతో ఉర్రూతలూగిపోతున్నారు. తెనాలి మండలం అంగలకుదురులో తెలుగుదేశం పార్టీ నాయకులు హెచ్సివి ఛానల్ ఎండి కరణం వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ సూర్యదేవర వెంకట్రావుల ఆధ్వర్యంలో పలు దేవాలయాల్లో మహిళలతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇదిలా ఉంటే జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ను కలిసేందుకు వస్తున్న అభిమానులతో కార్యాలయం కిక్కిరిసిపోయింది. పూలమాలలతో, పూల బొకేలతో, శాలువాలతో మనోహర్ను సత్కరిస్తూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. విజయం సాధించిన రోజు నుండి ఈ రోజు వరకు అదే పరిస్థితి నెలకొంది. ఇలా తెనాలిలో నాదెండ్ల మనోహర్ విజయం అనంతరం విజయోత్సవాలు అంబరాన్నంటున్నాయి.
కంచి కొట్టు, కత్తి పట్టు, అదరగొట్టు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా. జనసేన జెండా జనసేన జెండా. ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా జనసేన జెండా.
ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంతిస్తూ ఉన్నది జనసేన జెండా. తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే అగ్గిలాంటి ధైర్యం అందించే జెండా. జనసేన జెండా, జనసేన జెండా.
తలలుంచి దిగి వచ్చి నీరు లాంటి సంస్కారం నేర్పే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా. అంబేద్కర్ పూలేల ఆశయాల బావుట, అణగారిన వర్గాల ఆశలకిది బాసట. భగత్ సింగ్, ఆజాదు, సుభాష్ బోసు, ఝాన్సీల తెగువ తెలుసుకుందట. భరతమాత మెడలో ఇది మెరిసే దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. హోయ్ హోయ్ గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కానిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కానిస్తూ ఉన్నది జనసేన జెండా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన.
జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.